దేవుడు ఏదైతే చెప్తున్నాడో అది మనల్ని చేయమంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? పరిచారకులు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆ పరిచారకులతో యేసు ఒక మాట అంటున్నాడు, ఆ బాణలను నీటితో నింపుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. దేవుని మాట వినడం అనగా బాళి బాణ అనగా ఖాళీగా ఉన్నటువంటి మానవుని యొక్క హృదయం. ఈ మానవుని యొక్క హృదయం ఖాళీగా ఉంది. ఖాళీగా ఉంటూ ఈ లోకమంతా చెత్త చెదారమంతా నిండిపోయింది. అదంతయు నిండిపోకుండా ఉండడానికి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏంటో తెలుసా? మీరు నీరుతో నింపుడి, నీటితో నింపమన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు ఆయన మాట వినడం అంటే నీ హృదయాన్ని దేవుని యొక్క వాక్యముతో నింపాలి. నీ హృదయం దేంతో నింపాలి? ఈనాడు మనుషుల జీవితాలలో హృదయం దేంతో నిండిపోయిందయ్యానంటే భయంకరమైనటువంటి ద్వేషంతో నిండిపోయింది, భయంకరమైనటువంటి అసూయలతో నిండిపోయింది, భయంకరమైనటువంటి ఈలోక సంబంధమైనటువంటి కార్యాలతో నిండిపోయింది. అందుకని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు చెప్పేటువంటి దేవుని యొక్క వాక్యాలు ఈ హృదయములో నింపబడడానికి అవకాశం లేకుండా పోయింది. ప్రతి మనిషి, ప్రతి మానవుడు లోకాన్ని, లోకములో ఉన్నటువంటి ఆశలను, శరీరాశలను, నేత్రాశలను, జీవపు డంబముతో కూడినటువంటి ప్రతి ఆలోచనలను, ప్రతి తలంపులను హృదయములో నింపేసుకున్నాడు గనుక దేవుని యొక్క వాక్యం హృదయంలో నిలవడం లేదు. అందుకే విన్న వాక్యం చెవిలో నుండి, ఒక చెవిలో నుండి లోనికెళ్ళి ఇంకొక చెవి గుండా బయటికి వెళ్ళిపోతుంది. అందుకే హృదయంలో వాక్యం ఉండడం లేదు కనుక ఆయన మాట ప్రకారం జీవించలేకపోతున్నాడు. ఆయన మాట ప్రకారం ఎందుకు జీవించలేకపోతున్నాడు అంటే హృదయము ఖాళీగా లేదు. హృదయములో ఈ లోకం అనేటువంటి చెత్తను విపరీతంగా నింపేసుకున్నాడు కనుక దేవుని యొక్క వాక్యము హృదయములో నింపబడడానికి అవకాశము లేదు కనుక అతడు లోకానుసారంగా జీవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకం అనేటువంటి చెత్తనంతటిని తీసేయాలి. ఇంతకుముందు మనం చెప్పినట్లు యోహాను సువార్త 3వ అధ్యాయంలో ఆ బాణలు ఎందుకున్నాయి అంటే శుద్ధీకరణ ఆచార ప్రకారం యూదులకు కాళ్ళు కడుక్కొనడానికి అందులో నీరుంచేవారు. ఆ నీరంతా వెళ్ళిపోయినాయి. ఖాళీగా ఉన్నటువంటి ఆ బాణల్లో యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు, నీటిని నింపుడి. దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉండాలి. దేవుని యొక్క వాక్యము మన హృదయములో ప్రతి దినము వెలిగింపబడుచున్నది. నీ వాక్యము నా పాదములకు దీపము, అది నా త్రోవకు వెలుగై ఉన్నది. అంటే దేవుని యొక్క వాక్యము నీ హృదయములో ఎప్పుడు నింపబడుతుందో, దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే నీ హృదయములో ఉంటుందో, నీ దేహమంతయు దీపము వలె వెలిగించబడుతుంది. దేవుని యొక్క వాక్యము ఎప్పుడైతే నీ హృదయములో ఉంటుందో ఆ వాక్యము ఎలాగుంటుందంటే నిన్ను వెలిగిస్తుంది, నిన్ను ఆరిపోయదు.
ఆ వాక్యము వెలిగిస్తుంది. అందుకే అంటాడు, ఈ వాక్యం అంట మన పాదములకు దీపం అంట. అంటే మనం వెళ్ళవలసిన మార్గం, మనం నడవలసిన మార్గం, మనం జీవించవలసిన మార్గం, ఈ లోకములో మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి, ఈ లోకములో నుండి వెళ్ళిపోయిన తర్వాత పరలోక రాజ్యములో మనం చేర్చబడడానికి మనం ఎలాగా ఉండాలి, ఎలాగ నడవాలి, ఎలాగ ముందుకెళ్ళాలి అనేటువంటిది దేవుని యొక్క వాక్యము మనకు చూపిస్తుంది. అందుకే అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము. తర్వాత 119వ కీర్తన 9వ వచనంలో అంటాడు, యవ్వనులు దేని చేత తమ నడకను శుద్ధిపరచుకుందరు, నీ వాక్యమును పట్టి దానిని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా. అంటే మన జీవితంలో ఇవన్నీ దేవుని మాటలే, దేవుడు వినమన్న మాటలు. మనం ఏం చేస్తున్నాం? దేవుని మాటలు తప్ప అన్నీ వింటాం కదా. దేవుని యొక్క వాక్యం సేవకుడు బోధిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం మాత్రం ఈ చెవి గుండా వచ్చి ఈ చెవి గుండా వెళ్ళిపోతుంది. ఆ యొక్క ఆ వాక్యం మాత్రం వెళ్ళిపోతుంది. కానీ ఆ పాస్టర్ గారు మధ్యలో ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు అనుకోండి, అది మాత్రం హృదయంలో నిలబడిపోద్ది. అబ్బా భలే చెప్పాడండి ఎగ్జాంపుల్, వా భలే చెప్పాడు, ఉపమానం భలే ఉంది అంటాం. కానీ దేవుని యొక్క వాక్యము నీ హృదయంలో నిలబడదు. కారణం ఏంటంటే నీవు దేవుని యొక్క వాక్యాన్ని వినకుండా, దేవుని యొక్క వాక్య ప్రకారం జీవించకుండా ప్రభువా ప్రభువా అని పిలుస్తున్నావు. దేనితో పిలుస్తున్నావు అనంటే నీ యొక్క హృదయముతో కాకుండా పెదవులతో ఆయన్ని పిలుస్తున్నావు. దేవుని మాటలు విని చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వాని పోలిండును. ఇంకొక దానిలో రాస్తాడు, ఇసుక మీద కట్టిన ఇల్లును పోలియుండును అని రాయబడింది బైబిల్లో. అంటే ఇసుక మీద కట్టినటువంటి ఇల్లు నిలబడుతుందా? చాలామంది సముద్రం దగ్గరికి వెళ్ళి ఒక సముద్రపు అంచున ఇసుక పెద్ద గూడును కడతారు. చిన్న బిడ్డల్ని మీరు గమనించండి. ఆ ఇసుక ఆ గూడు దగ్గరికి వెళ్ళి చక్కగా కడతారు. చక్కగా కట్టిన తర్వాత చూడడానికి చాలా సౌందర్యంగా అందంగా ఉంటుంది. కానీ ఒక పెద్ద అల వచ్చి దానికి తగలగానే ఆ ఇసుకంతా కూలిపోయి కరిగిపోయి వెళ్ళిపోతుంది. నిజ క్రైస్తవుని యొక్క జీవితంలో దేవుని యొక్క చిత్తానుసారంగా దేవుని మాటలు విని ఆయన మాట ప్రకారం నడవనటువంటి వాడు అవిశ్వాసిగా ఉంటాడు. దేవునిలో బలము లేనివాడుగా ఉంటాడు. శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా దేవుని నుండి పారిపోతారు. ఈ మధ్యకాలంలో నేను చాలా కుటుంబాలను చూశానండి. చాలా కుటుంబాలను చూశాను. ఎలాంటి కుటుంబాలంటే అవి దేవుని సన్నిధానంలో ఎదుగుతున్నామని అనుకుంటూ ఏరు లేక ఎలాంటి స్థితిలో అన్య స్థితిలోనికి వెళ్ళిపోతున్నాం. ఈనాడు నేను ఒక కుటుంబాన్ని చూశాను. అది ఎలాంటి కుటుంబం అంటే, నేను దేవునిలో ఎదుగుతున్నాం, మేము దేవునిలో జీవిస్తున్నాం, దేవుడే మాకు సమస్తాన్ని బయలుపరుస్తున్నాడని ప్రతిసారి దేవుడు నాకు దర్శనాలు ఇస్తున్నాడు, నా దేవుడు నాకు ఇలా చేయమంటున్నాడు, దేవుడు అలా చేయమంటున్నాడని ప్రతిసారి చెప్తూ వచ్చారు.
మేము ప్రార్థన చేస్తున్నాం, దేవుడు మాకు ఏదన్నా బయలుపరిస్తే ఏం చేస్తున్నాం, ఆ ప్రకారమే మేము వెళుతున్నామని చెప్పి ప్రవర్తించినటువంటి ఆ కుటుంబం చివరికి ఏం చేసిందో తెలుసా? ఒక విగ్రహారాధనలోనికి వెళ్ళిపోయి దేవుణ్ణి సన్నిధానములో నుండి దూరమయ్యి అన్యుణ్ణి వివాహం చేసుకొని దేవుని అంటే అన్య విగ్రహాల దగ్గరికి వెళ్ళి తాళి కట్టించుకొని అక్కడికెళ్ళి పెండ్లి చేసుకుని వాళ్లకు మొక్కి ఇది దేవుని చిత్తమే అని చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? ఇది దేవుని చిత్తం అంటే సాతానుడు మనుషులను ఎలా భ్రమపరుస్తున్నాడో చూడండి. ఇది దేవుని చిత్తమే, దేవుడే మమ్మల్ని ఇట్ట చేయమన్నాడంట. ఏమన్నాడు? విగ్రహములతో విశ్వాసి అయిన నీకు ఏమి పొందికంటే దేవుడే విగ్రహారాధనలోనికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పెండ్లి చేసుకోమని చెప్పాడంట. అక్కడ అది దేవుని చిత్తమంట, దేవుడే చూపించాడట. ఎంత భయంకరమైన స్థితిలో స్వార్థపూరితమైన మనుషుల్లాగా బ్రతుకుతున్నారో చూడండి ఈ క్రైస్తవులు. విశ్వాసం అంటున్నారు, భక్తి అంటున్నారు, చేసే ప్రతి పనిలో దుర్మార్గమైన పనులు చేస్తూ ఈ దేవుడే చేయమన్నాడని చెప్తున్నారంట. వీళ్ళంతా ఇసుక మీద కట్టబడినటువంటి గృహాల్లాంటోళ్ళు. కారణం ఏమిటయ్యానంటే లోకాన్ని చూస్తూ లోకాన్ని ఆశించి లోకంలోది కావాలి, స్వార్థం, లోకములో ఉన్నదంతా కావాలి, దేవుడు కావాలి. లోకములో ఉన్నదంతా అనుభవించాలి, దేవుడు ఒక పక్కన ఉండాలి. లోకములో ఉన్నదానంతా అనుభవించి ఆ దరిద్రాన్నంతా శరీరానికి పూసుకొని మలినమైపోయి మరలా దేవుడా నాయన అనుకోవాలి. ఇది అవిశ్వాసి యొక్క జీవితం. మరలా మేము విశ్వాసులము, దేవుని ఎరిగిన వాళ్ళం, ప్రార్థన చేస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, ప్రతి దినము దేవుని ఎదుగుతున్నాం, మాకు దేవుడు అన్నీ చూపిస్తాడు, దేవుడు అన్నీ మాకు బయలుపరుస్తాడని మీరు అబద్ధ బోధకుల్లా ప్రవర్తిస్తూ మీ జీవితాన్ని గడుపుతున్నారు తప్ప మీరు ఇసుక మీద కట్టబడినటువంటి మరి గృహాన్ని పోలి ఉన్నారు. మీలో విశ్వాసం లేదు, అవిశ్వాసం ఉంది, అవిధేయత ఉంది, దేవునికి వ్యతిరేకమైన జీవితం ఉంది. అలాంటి జీవితాన్ని దేవుడు కోరుకోవడం లేదు. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నా నిమిత్తము శ్రమైన, నిందైన, అవమానమైన. ఇక్కడ అంటాడు, దేవునిలో ఉండే బిడ్డ ఎలా ఉంటాడో తెలుసా? దేవునిలో బిడ్డ ఉండే ఎలా ఉంటాడో తెలుసా అంటే చూడండి, ఈ నా మాటలు విని, జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి, చూడండి, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలిండునో తెలుసా? అంటే దేవుని మాటలు విని దేవుని చిత్త ప్రకారము దేవుడు ఏదైతే బోధిస్తాడో ఆ మాట ప్రకారము జీవించేవాడు ఎలా ఉంటాడు అనంటే, ఎవరైతే దేవుని మాటలు విని శ్రమలొచ్చినా, కష్టాలొచ్చినా, ఇబ్బందులొచ్చినా, ఇరుకులొచ్చినా లోతుగా దేవుని యొక్క వాక్యం అనేటువంటి మరి నీటిని మరి అనుభవిస్తూ ఆహారాన్ని భుజిస్తూ ముందుకెళతాడో, దేవుని సన్నిధానములో దేవునిలో లోతుగా ఆత్మీయంగా ఎదుగుతాడో, వాడు ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా వాడట లోతుగా ఉన్నాడు గనుక వాణ్ణి ఎవ్వరు కదల్చలేరంట.
ఎన్ని శోధనలు వచ్చినా కదల్చబడ్డు, ఎన్ని బాధలు వచ్చినా కదల్చబడ్డు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాడు కదల్చబడడు. వానొచ్చిందంటే, వానంటే శోధన. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు సముద్రం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు మరి యేసుక్రీస్తు శిష్యులు మరి ఆ దోణిలో ఉన్నప్పుడు యేసు ఆ దోణిలోనికి ఎక్కి ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో ఆ తుఫానును గద్దించగా అది నిమ్మళం అయిందంటే శోధన. అంటే ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఆటుపోటులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని వేదనలు వచ్చినా మనము కదల్చబడకపోవడానికి కారణం ఏంటంటే మనము దేవునిలో బలంగా మరి ఎదుగుతున్నాం, అభివృద్ధి చెందుతున్నాం. ప్రతి ఆదివారం బైబిల్ తీసుకుని దేవుని మందిరానికి వెళ్ళేవాడు లోతుగా ఉన్నవాడు కాదు. శ్రమలు కలగనీయండి, కష్టాలు కలగనీయండి, నిలబడతాడేమో, వేదనలు కలగనీయండి, ఉంటాడేమో, అటు ఇటు అటు ఇటు కొట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాదు, ఎలా నడవాలో తెలీదు, ఎలా ప్రవర్తించాలో తెలీదు, ఎలా జీవించాలో తెలీదు. కోపం వచ్చేస్తుంటుంది, అసూయ ద్వేషాలతో నింపబడిపోతాడు. కారణం ఏంటి? శ్రమ, కష్టాలు, ఇబ్బందులు కలగంగానే అతడు చిరాకు చూపిస్తాడు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డ ఏం చేస్తాడు తెలుసా? శ్రమ వచ్చినా, వేదనలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా యోబు ఎంత సాత్వికం కలిగి ఉన్నాడో చూడండి. యథార్థవంతుడు గనుక, దేవునిలో ఏరుపారు జీవించిన వాడు గనుక ఎన్ని శ్రమ వచ్చినా ఆయన అందరు బంధువులు, స్నేహితులు, బిడ్డలు, భార్య అందరూ విడిచిపోయినా దేవుని సన్నిధానములో ఏరుపారిన వేరుపారిన జీవితాన్ని కలిగి ఉన్నాడు గనుకనే నడునో కదల్చబడమని దేవుని యొక్క వాక్యం కీర్తన గ్రంథంలో రాస్తున్నాం.